Everyone, welcome to my channel. అందరికీ happy హోలీ.
మేమైతే కలర్స్ పూసేసుకొని మా ఆయనకైతే కలర్స్ పూస్తున్నాం అనమాట. తనకైతే కొంచెం వర్క్ ఉందని చెప్పి తనైతే కిందకి రాలేదు. ఇంకా మా బాల్కనీ నుంచి వ్యూ అయితే చూడండి, మూన్ అయితే ఫుల్ మూన్ ఉంది కదా పౌర్ణమి. సో ఎంత బాగుందంటే చాలా చాలా బాగుంటుంది. తర్వాత మేమైతే కిందకు వచ్చేసాము. కిందకు వచ్చి పిల్లలు చూడండి ఎంత వాటర్ తోటి అబ్బబ్బబ్బ ఎలా ఎంజాయ్ చేశారంటే అలా ఎంజాయ్ చేశారు. చూడండి, ఆ అంకుల్ అయితే మా అపార్ట్మెంట్లోనే ఉంటారనమాట. సో ఆ అంకుల్ చాలా బాగా ఆడుకుంటారు పిల్లలతోటి. ఎలా అంటే వాళ్ళ మనవరాళ్ళు మనవాళ్ళతో అయితే ఎలా మాట్లాడతారు, ఎలా ఆడుకుంటారో చూస్తున్నారు కదా, అంత బాగా ఆడుకుంటుంటారు. మా పాప అయితే తాతయ్య తాతయ్యనే అంటది అంకుల్ని అయితే. సో అందరూ ఎవ్రీ వన్ అందరూ తాతయ్యనే అంటారు. ఆ అంకుల్ కూడా ఒక ఓన్గానే రిసీవ్ చేసుకుంటారు కిడ్స్ని అయితే. తినైతే మా ఫ్రెండ్ అండి, అబ్బో వచ్చేసింది. వచ్చి నాకు ఇంకా కలర్స్ అయితే పూస్తుంది. హ్యాపీ హోలీ హ్యాపీ హోలీలోనే మునిగిపోయామన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇంకైతే డ్యాన్స్లు అయితే స్టార్ట్ అయిపోయాయండి. చూడండి ఎంత బాగా డ్యాన్స్లు వేస్తున్నారో, మా వాళ్ళైతే ఇరగదీసేస్తున్నారు అంతే. చాలా చాలా బాగా వేస్తున్నారు. చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నాం అంటే ఇంక మాటల్లో చెప్పలేను, అంటే మెమరబుల్ డే అనమాట. ఇంక అందరూ కూడా హ్యాపీ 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 హోలీ అంటూ అంటూనే ఉన్నారు. హ్యాపీ హోలీ హ్యాపీ హోలీ, ఎవరి నోటి వెంట చూసినా కూడా హ్యాపీ హోలీ హ్యాపీ హోలీ, ఇంకా అలానే వెళ్తుంది. ఇంకా నెక్స్ట్ చాలామంది దీనికైతే నేను ఎప్పుడు వెళ్ళి నేను పూస్తాను, తనైతే షాక్లో ఉన్నారు, ఇంతసేపు నువ్వు ఎక్కడికి వెళ్ళావే అంటుందన్నమాట. తర్వాత అందరూ కలర్స్ తీసుకొని అలా స్ప్రెడ్ చేసాము. అలా ఇంకొకటి రౌండ్గా ఫామ్ అయిపోయి ఆ కలర్స్ అంతా చేతులన్నీ అందరూ చేతులు అలా పట్టుకొని ఉన్నాం అనమాట. మా కమ్యూనిటీలో అయితే చాలామంది నార్త్ ఇండియన్స్ ఉంటారు. యాక్చువల్లీ ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళైతే మార్నింగే సెలబ్రేట్ చేసేసుకున్నారనమాట. సో మేమైతే ఈవినింగ్ సెలబ్రేట్ చేసుకుంటున్నాం. యాక్చువల్లీ వీళ్ళు మార్నింగ్ చేసుకొని అలాంగ్ విత్ ఈవినింగ్ కూడా వచ్చారు. సో చాలామంది అయితే రాలేదు, మిస్ అయ్యారు. తర్వాత అయితే స్నాక్స్ పార్ట్ అండి. స్నాక్స్ పార్ట్ పిల్లలు అయితే చాలా చాలా ఎంజాయ్ చేస్తున్నారు. అందులోనూ చిప్స్ అండ్ కూల్ డ్రింక్స్ కదా, సో కూల్ డ్రింక్స్ అందులోనూ వాళ్ళు చాలా వెరైటీస్ తీసుకొచ్చారు. Mirinda, Sprite and Thums Up, different different తీసుకొచ్చారనమాట. నేనైతే కోక్ తీసుకున్నాను.
హలో అండి, మేమైతే హోలీని చాలా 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 బాగా సెలబ్రేట్ చేసేసుకున్నాము. చూసారు కదా, మా ఫేసెస్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది మేము ఎంత ఎంజాయ్ చేసాము. మాకన్నా మా పిల్లలు అయితే ఓ టూ గుడ్ అండి. ఎంత ఎంజాయ్ చేశారంటే వాటర్ బెలూన్స్, తర్వాత ఏమో వాటర్ తోటి, కలర్స్ తోటి, డ్యాన్స్లు, స్నాక్స్లు అన్నీ మంచిగా ఎంజాయ్ చేశారు. మేమైతే ఇంటికి వచ్చేసాం. ఇంక నెక్స్ట్ మేము బాత్ చేసేసి ఫ్రెష్ అయిపోయి మళ్ళీ మాకు రేపు స్కూల్ ఉంది. సో మాకు కాదండి, తనకి స్కూల్ ఉంది. తనకి స్కూల్ ఉందంటే నేను కూడా లేయాలి కాబట్టి మాకు అన్నాను. సో స్కూల్ ఉంది కాబట్టి మేమైతే పడుకోవాలి. Thank you so much for watching this video అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం
మర్చిపోకండి.
మర్చిపోకండి. Life of RamyaRamesh channel. Bye bye, see you on next video.